మాక్ అసెంబ్లీ పెట్టారు. అసెంబ్లీలోకి ఎందుకు అలౌ చేశారో నాకు అర్థం కాదు. ఆ సాంప్రదాయం నేను వ్యక్తిగతంగా భావిస్తున్న ఒక శాసనసభ్యుడిగా స్పీకర్ కూర్చునే చైర్లో బయట పెట్టారా? బయటనా? బయట. ఓకే రైట్, వదిలేశాను దాని గురించి, వదిలేశాను దాని గురించి.
హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా, ఏం చేసినాను.
ఫ్యూచర్లో ఎమ్మెల్యేలు సుకన్య, చెంప, గంట, అరగంట అని అనద్దు కదరా అంబోతు. అందుకని పెట్టినారు రా మాక్ అసెంబ్లీ. అది బయట పెట్టినారు. అది పెట్టడం వల్ల డెమోక్రటిక్ వాల్యూస్ పెరుగుతాయి, పిల్లలకి పబ్లిక్ స్పీకింగ్ అంటే తెలుస్తుంది, రాజ్యాంగం అంటే తెలుస్తుంది, సావర్నిటీ అంటే ఏంటో తెలుస్తుంది, సెక్యులరిజం అంటే ఏంటో తెలుస్తుంది, పబ్లిక్ స్పీకింగ్, పబ్లిక్ ప్రాబ్లమ్స్ మీద ఒక అవగాహన వస్తుంది. అసలు ఎదవలకి అని ఒక రేసు పెడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫస్ట్ వస్తారు. అడ్డగాడిదలు, సిగ్గులేని ఎదవలు అని రేసు పెడితే అందులో నువ్వు ఫస్ట్ వస్తావు రా షేమ్లెస్ ఫెలో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పిల్లల మీద కూడా ఏడుస్తావు. వాళ్ళు ఏ కుర్చీలో కూర్చుంటే నీకెందుకురా దున్నపోతా? నువ్వు ఎప్పుడు పంటనే ఉంటావు కదా అడ్డంగా నేల మీద బర్రె పడినట్టు బర్రెగా. సిగ్గు లేదురా చిన్న పిల్లల మీద ఏడడానికి. నువ్వు ఇంకొకసారి అసెంబ్లీ గేట్ కూడా ముట్టవురా ఈడియట్.
అచ్చోసిన ఆంబోతలాగా రోజు టీవీ ముందుకు వచ్చి కుక్క బిస్కెట్లు పెట్టిన కుక్కలాగా మాట్లాడుతున్నాను.
జై హింద్.